నమస్తే అండి, welcome to spiritualchemy7 telugu. నేను triveni, Hooponopono హీలర్ మరియు లైఫ్ కోచ్ని. సో మీకు అందరికీ తెలిసినట్లు సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి మంగళవారం పొద్దున్నే 6:30 వరకు అమావాస్య ఉంది. అమావాస్య ఉన్నప్పుడు ఏమవుతుంది? UNIVERSE లో వైబ్రేషన్ హైగా ఉంటుంది. UNIVERSE లో వైబ్రేషన్ తీవ్రంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? మేనిఫెస్టేషన్స్ చేసుకుందాం. సో రండి మేనిఫెస్టేషన్స్ చేసుకుందాం. యాక్చువల్లీ మీకు వైబ్రేషన్ హైగా ఉందని ఎలా తెలుస్తుందో తెలుసా? మన భూమి గుండ్రంగా ఉంటుంది కదా, దాని మీద ఎక్కువగా నీళ్లే ఉంటుంది. కాబట్టి UNIVERSE లో వైబ్రేషన్ హైగా ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ నీళ్ల మీద పడ్డప్పుడు నీళ్లలో ఆ అలల తీవ్రత ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో, కాబట్టి తెలుస్తుంది. అదేలాగే ఆ వైబ్రేషన్ మన మీద పడ్డప్పుడు మన శరీరంలో కూడా నీళ్లే ఎక్కువగా ఉంది కాబట్టి మనలో ఏ ఫ్రీక్వెన్సీ ఉంది, ఏ వైబ్రేషన్ ఉంది, అదే హైలైట్ అవుతుంది. మనం గనుక ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ధైర్యంగా కాన్ఫిడెంట్ గా ఉంటే అప్పుడు ఆ హ్యాపీనెస్ ఇంకంత ఎక్కువ అవుతుంది ఈ టైంలో. మనం కనుక లో ఫ్రీక్వెన్సీలో ఉంటే ఎప్పుడు బాధగా, కోపంగా, దుఃఖంగా, ఆందోళనతో అలా ఉన్నప్పుడు మనలో అదే ఎక్కువ అవుతుంది, హైలైట్ అవుతుంది. మీరు ఆల్రెడీ గమనించుంటారు, అమావాస్య వచ్చినప్పుడు కొందరికి కోపం విపరీతంగా వస్తుంది. వాళ్ళ అదుపులో వాళ్ళు ఉండలేకపోతుంటారు, అందరి మీద అరుస్తుంటారు. ఇవంతా ఎందుకంటే UNIVERSE వైబ్రేషన్ వాళ్ళ మీద పడ్డప్పుడు వాళ్ళ ఫ్రీక్వెన్సీ లోగా ఉంటుంది కాబట్టి. సో ఏం చేస్తాం మనం, ఈ రోజు నుంచి బుధవారం వరకు మనందరం ఉపవాసం చేద్దామా? నాతో పాటు మీరందరూ ఉపవాసం చేస్తారా? ఏంటప్పా ఉపవాసం అని భయపడుతున్నారా? ఇది పాజిటివ్ ఉపవాసం. నెగటివిటీని వదిలేద్దాం, ఆ నెగటివిటీని వదిలే ఉపవాసం చేద్దాం మనం. ఈ క్షణం నుంచి, మీరు వీడియో చూస్తున్న ఈ క్షణం నుంచి బుధవారం వరకు మనందరం ఎప్పుడు పాజిటివ్ గా ఉందాం. కుదురుతుందా? అట్లీస్ట్ ఈ ఒక 5 రోజులు, 4 రోజులు, 3 రోజులు ట్రయల్ చేసి చూడండి. ఫుల్ పాజిటివ్ గా ఉంటే ఏమవుతుంది అని. మీకు హ్యాపీగా ఉంటే బాగుంటే అలానే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయొచ్చు కదా. సో ఈ ఉపవాసం చేస్తున్నందుకు నేను హ్యాపీగా ఉన్నా. ఎవరెవరు నాతో పాటు చేస్తారో కామెంట్లో వచ్చి షేర్ చేయండి. సో ఈ UNIVERSE లో వైబ్రేషన్ హైగా ఉన్నప్పుడు మనకి మేనిఫెస్టేషన్స్ చేసుకుంటే తొందరగా మనకు దొరికేస్తుంది. కాబట్టి మీ అందరి లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా చాలా మందికి, రండి ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలో చూద్దాం. manifestation చేసుకొని మనం మన ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి హ్యాపీగా ఉందాం, ఓకేనా?
సో ఇప్పుడు ఈ manifestation చేసుకోవడానికి మీరు సోమవారం సాయంత్రం చేసుకోండి. యాక్చువల్లీ సోమవారం మీరు ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువగా మాట్లాడండి. కుదిరితే మౌనవ్రతం చేసేసేయండి, మంచిది. మీతో మీరు సమయం గడుపుతారు. ప్లస్ ఎంత తక్కువగా మాట్లాడితే అంత పాజిటివ్ గా ఉంటాం కాబట్టి ఫ్రీక్వెన్సీ ఇంకా ఎక్కువ అవుతుంది. అప్పుడు మనకేం కావాలో అది ఇంకా తొందరగా మనకు వచ్చేస్తుంది కదా. అందుకే కుదిరితే నాలాంటి వాళ్ళు మౌనవ్రతం చేస్తే ఇంక క్లాసులు ఎలా చేస్తానండి, కాబట్టి నేను చేయలేను, మీరంతా చేయండి, మౌనవ్రతం చేయండి, లేదంటే తక్కువగా మాట్లాడండి అంతే. సో ఈరోజు సోమవారం రోజు అయినంత ఎక్కువగా మీరు ప్రకృతిలో టైం గడపండి. గడ్డి మీద చెప్పులు లేకుండా నడవండి, మానుల్ని కౌగిలించుకోండి, లేదా మాను కింద కూర్చుని మెడిటేషన్స్ చేయండి. అలా ఎక్కువగా టైం స్పెండ్ చేయండి. ఇక సోమవారం 6 గంటలకి, ఈవినింగ్ 6 గంటలకి లేదా పడుకునే లోపు ఎప్పుడైనా ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఒక చోటుని సెలెక్ట్ చేసుకొని కూర్చోండి. మీరు ఒక దీపము లేదా క్యాండిల్ పెట్టుకోండి. క్యాండిల్ అంటే మళ్ళీ ఏ కలర్ అని అడగొద్దు, ఏ కలర్ అయినా పర్లేదు, మనకు అక్కడ నిప్పు ఇంపార్టెంట్, కలర్ కాదు. కాబట్టి దీపం అన్నా తీసుకోవచ్చు, లేదా ఒక క్యాండిల్ అన్నా తీసుకోవచ్చు. ఇది ఎందుకు వెలిగిస్తామంటే నిప్పు వచ్చేసి ఒక క్లెన్జింగ్ ఏజెంట్, క్లెన్జింగ్ ఎలిమెంట్. పంచభూతాలలో ఈ నిప్పు అనేది, అగ్ని అనేది, అగ్ని వచ్చి మనల్ని క్లెన్స్ చేస్తుంది. మన ఆరా, మన శరీరం చుట్టూ ఉన్న ఆరాని క్లీన్ చేస్తుంది. కాబట్టి మనం అగ్నిని వెలిగించుకుంటాం మన ముందు. సో మన ముందు అది ఉన్నప్పుడు మన ఆరాలో ఏమైనా బ్లాక్ ప్యాచెస్ లాంటివి ఉంటే క్లెన్స్ చేస్తుంది. సో ఇప్పుడు ఫస్ట్ దాన్ని వెలిగించుకుని మూడు పేపర్లు తీసుకోండి, ఒక పెన్ తీసుకోండి, గాజు గ్లాసులో నీళ్లు, ఇది ఇంత కావాలి మనకి. సో ఇప్పుడు ఫస్ట్ పేపర్ తీసుకోండి. మీలో ఏ ఏ నెగటివ్ థాట్స్ ఉన్నాయి, ఏ నెగటివ్ బిలీఫ్స్ ఉన్నాయి, ఏ లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయి, అవంతా రాయండి. మీ ఆరోగ్యం గురించి మీకు ఏమేమి ఉంది నెగటివ్ గా థాట్స్, నాకు ఎప్పుడు ఈ నొప్పి నన్ను వదిలిపోదు, నేను ఎప్పుడు ఈ నొప్పితోనే ఉండాలి, నా ఆరోగ్యం బాగాలేదు, నేను ఎక్కువగా బరువుగా ఉన్నాను, తగ్గట్లేదు, నేను చాలా సన్నగా ఉన్నాను, బరువు ఎక్కట్లేదు, నాకు నా ఆరోగ్యానికి నా ఎన్ని మందులు మాత్రలు తీసుకుంటున్నా నాకు ఈ నొప్పి నన్ను వదిలి వెళ్ళట్లేదు, ఇలా మీకు ఏమేమి ఉందో ఆరోగ్యం గురించి నెగటివ్ గా అంత యాజ్ it is గా రాయండి. రిలేషన్షిప్ లో మీకు ఏ రిలేషన్షిప్ తో మీకు అంత బాగాలేదు దాన్ని యాజ్ it is గా రాయండి. ఇంకా కెరియర్ అంటే మీకు అసలు జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, జాబ్ దొరకట్లేదా, లేదా ఉన్న జాబ్ లో సాటిస్ఫాక్షన్ లేదా, బిజినెస్ లో గ్రోత్ లేదా, లేదా మీ బిజినెస్ లో ఇంకా ఎక్కువగా సేల్స్ అవ్వాలా, ఇలా ఏముంది, ఇంకా లాభం రావట్లేదు, ఇలాంటివన్నీ. ఇక Money విషయానికి వస్తే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, మీరు ఇవ్వాల్సిన వాళ్ళకు ఇవ్వడం కుదరట్లేదు, వచ్చే డబ్బు చాలట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్. ఇవి కాకుండా ఇంకా మీరు ఇల్లు కట్టాలి, పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఉంటే అవి కూడా అది కుదరట్లేదు, ఇల్లు కట్టడానికి డబ్బు చాలట్లేదు, పెళ్లి చేసుకోవాలి, ఇలా ఏదేదో మీకు ఉంటుంది కదా. మీకు ఏమేమి ఉందో దాన్ని యాజ్ it is గా రాయండి. రాసి కాల్ చేసేయండి. కాల్ చేసి ఆ బూడిదని తీసుకెళ్లి టాయిలెట్ లో ఫ్లష్ చేసేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసేయండి. ఇక మనం స్టార్ట్ చేద్దాం manifestation. 2 పేపర్స్ ఉన్నాయి కదా, ఇంకా మూడు పేపర్స్ లో ఒకటి అయిపోయింది, ఇంకా 2 పేపర్స్ ఉన్నాయి. ఒక పేపర్ లో గ్రాటిట్యూడ్స్ రాయండి, 30 గ్రాటిట్యూడ్స్ రాయండి. గ్రాటిట్యూడ్స్ అంటే ఏంటి? కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ లైఫ్ లో ఎంతమంది ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు, ఇంకా ఎంతెంత వస్తువులు ఉన్నాయి, పంచభూతాలు ఉన్నాయి, వీటికంతా మీకు దేనికి రాయాలనిపిస్తే దానికి మనసారా రాయండి. ఊరికే అలా రాయాలని రాయొద్దు, మీ మనసులోంచి రాయండి. రాసేసి దాన్ని పక్కన పెట్టండి. ఇంకొక పేపర్ ఉంది కదా, దాంట్లో మీకు ఏమేం కావాలి, ఇప్పుడు మీ లైఫ్ హ్యాపీగా ఉండాలంటే మీకు ఏమేం కావాలో అన్ని దొరికినట్లు రాయండి. నాకు నా ఆరోగ్యం చాలా బాగుంది, నేను మా ఆయన లేదా నేను మా ఆవిడ ఇప్పుడు చాలా సంతోషంగా బాగున్నాము, ఇంకా ఇల్లు కట్టేసుకున్నాము, కారు కొనేసాను, జాబ్ దొరికేసింది, పిల్లలు పుట్టేశారు, ఇలా మీకు ఏమేం కావాలో అన్ని దొరికినట్లు రాసుకోండి. రాసేసి ఈ 2 పేపర్స్ ని ఆ గాజు మీరు గ్లాస్ పెట్టారు కదా, దాని కింద పెట్టండి. గాజు గ్లాస్ లేదన్నదండి, ఒక చిన్న గాజు గ్లాస్ కొనేసేయండి. ఉంటే ఎప్పుడు మనకి పౌర్ణమికి, అమావాస్యకి, ఇలా manifestations కి యూజ్ అవుతుంది కదా, తీసుకొనేసేయండి ఒకటి, దాని కింద పెట్టేసేయండి. మళ్ళీ ఇంకా మీరేం చేయాలి అంటే omkaram meditation చేయండి కాసేపు, ఒక 10 నిమిషాలు, మినిమం 10 మినిట్స్. దానిపైన మీరు ఎంతైనా చేసుకోవచ్చు. జస్ట్ కళ్ళు మూసుకొని breathe in, breathe out, breathe in, breathe out చేస్తూ మీ ధ్యాసను మొత్తం మీ శ్వాస మీదే పెట్టండి. ఎలా మీ శరీరంలో వెళ్తుందో ఒక్కొక్క బ్రీత్ ఇన్ లోనూ UNIVERSE నుంచి అద్భుతమైన energy ని మీరు పీల్చుకున్నట్లు మీరు బ్రీత్ ఇన్ చేయండి. ఒక్కొక్క బ్రీత్ అవుట్ లోను మీలో ఉన్న నొప్పులు, కష్టాలు, సమస్యలు, బాధలు ఏవేవి ఉన్నాయో నెగటివ్ ఎమోషన్స్ అన్నిటినీ మీరు బయటకు వదిలేస్తున్నట్లు బ్రీత్ అవుట్ చేయండి. తర్వాత మీ బాడీని స్టడీగా, రిలాక్స్డ్ గా పెట్టుకోండి. తర్వాత డీప్ గా బ్రీత్ ఇన్ చేసి ఓం అని దీర్ఘంగా omkaram meditation చేయండి. meditation అయిన తర్వాత visualization. ఇప్పుడు మీరు గోల్స్ అన్ని రాశారు కదా, మీకు అన్ని దొరికింది దొరికింది అని, అవన్నీ మీకు దొరికింది కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారు. మీరు సంతోషంగా ఉన్న సమయంలో మీ ఫ్రెండ్స్ వచ్చారు. ఏంటి సంతోషంగా ఉన్నావు అని అడిగారు. ఇవంతా visualization చేసుకోవాలి మీరు, పిక్చరైజేషన్ ఇక్కడ వచ్చేసేయాలి. సో మీరు సంతోషంగా ఉన్నారు, మీ ఫ్రెండ్స్ వచ్చి అడిగారు ఏంటి అని, మీరు అప్పుడు వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను, ఇదంతా నాకు దొరికేసింది, universe నాకు ఇవంతా ఇచ్చేసింది అని చెప్తున్నారు. మీరు ఎలా విజువలైజ్ చేసుకోవాలంటే మీ ఫ్రెండ్స్ వాయిస్లు మీ చెవికి వినిపిస్తుండాలి, మీరు ఏ ప్లేస్ లో ఉన్నారు ఆ ప్లేస్ అంతా విజువల్ వస్తుండాలి మీకు. అందరూ మీరు కాఫీ తాగుతుంటారు, ఆ కాఫీ స్మెల్ వస్తుండాలి. అలా మీ 5 సెన్సెస్ ని మీరు యూజ్ చేసి విజువలైజ్ చేయండి. ఈ విజువలైజ్ చేసిన తర్వాత మీరు ఆ రాసిన గ్రాటిట్యూడ్స్ మరియు గోల్స్ పేపర్ తీసుకొని కాల్ చేసేయండి. కాల్ చేసి ఆ బూడిదను మీ దోసిట్లోకి తీసుకొని బయటకు వెళ్ళి ఆకాశానికి చూపించి ఉఫ్ అని ఊదేసి thank you universe చెప్పేసి రండి. ఇప్పుడు ఆ నీళ్ళు ఏం చేస్తుంది? గాజు గ్లాస్ లో ఉన్న నీళ్లు ఇంతసేపు మీరు ఏమేమి meditation చేశారు, visualization చేశారు, అవంతా మీరు రాశారు కదా, వాటి దాని కింద పెట్టారు, అవంతా కూడా పీల్చుకుంది, ఎనర్జైజ్ అయింది. అంతేకాకుండా universe లో ఉన్న అద్భుతమైన energy ని కూడా పీల్చుకుంది కాబట్టి ఫుల్ ఎనర్జైజ్ అయింది ఆ వాటర్. ఇప్పుడు ఆ వాటర్ ని తీసుకొని universe కి thanks చెప్పుకుంటూ తాగేసేయండి. ఇక అంతతో మీ manifestation పూర్తయింది. కానీ మీరు తప్పకుండా మీరు ఏం రాశారో ఇది మీకు దొరికే తీరుతుంది. కానీ ఎప్పుడు? ఉపవాసం చేసినప్పుడు. సో బుధవారం వరకు ఈ ఉపవాసం చేయండి, అంటే పాజిటివ్ గా ఉండండి, ఎవ్వరి గురించి గాసిప్స్ చేయొద్దు, మీ సమస్యల గురించి ఆలోచించొద్దు, ఇంకా పోట్లాడద్దు, ఎవరి మీద కోప్పడద్దు, హ్యాపీగా ఉండండి. ఎందుకు హ్యాపీగా ఉన్నారు? ఆ గోల్స్ లో ఏం రాశారు మీరు? మీకు అన్ని దొరికింది దొరికింది అని, అవన్నీ దొరికింది కాబట్టి మీరు హ్యాపీగా ఉన్నారు. సో ఇలా హ్యాపీగా ఉండండి, దొరికేస్తుంది మీకు. సో ఈ manifestation చేసుకొని మీకేం కావాలో దానంతా మీరు పొందుకుని మీరందరూ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. Bye.